First of all, congratulations to all marathon players. ఇక్కడ మీరందరూ కూడా మారథాన్లో ప్లేయర్గా జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ ఒక మంచి అవకాశం అనేది మేము అందరికీ ఇప్పుడు ప్రారంభించడం జరిగింది. మారథాన్ అంటే ఏంటంటే, మీరు ఆన్లైన్లో ఒక గేమ్ అనేది స్టార్ట్ అయ్యిందన్నమాట. అందులో మీరు ఎక్కడి నుంచి మీరు ఎక్కడ మీరు ఎక్కడ ఉన్నా సరే ఆన్లైన్లోనే ఒక ప్లేయర్గా మీరు జాయిన్ అయ్యే ఒక గోల్డెన్ ఆపర్చునిటీ ఉంది. మారథాన్లో జాయిన్ అయితే మీరు పొందే బెనిఫిట్స్ ఏంటంటే ఒకసారి చూద్దాం. ఇక్కడ వ్యక్తిగత పోషకాహార కోచ్ అనేవారు మీకు ఒకరు ఉంటారు. వ్యక్తిగత భోజన ప్రణాళికలు కూడా మీకు డిజైన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. Nutrition, fitness, healthy active life స్టైల్పై education కూడా ఉంటుంది. టీమ్ డైనమిక్స్ ఉంటారు. ఆరోగ్యకరమైన యాక్టివ్ కమ్యూనిటీ యొక్క మద్దతు మీరు పొందవచ్చు. సరదా సాధారణ పదిహేను నిమిషాల డైలీ గేమ్ అనేది మీకు ఉంటుంది. ఫ్లెక్సిబుల్ అవర్స్, ఎక్కడి నుండైనా పని చేసుకోవచ్చు. బరువు తగ్గడం, బరువు పెరగడం మరియు బరువు నిర్వహణ. సో ఇక్కడ ముఖ్యంగా మీ బరువు తగ్గే వాళ్ళు, బరువు పెరగాలనుకున్న వాళ్ళు, మీ యొక్క బరువుని అలాగే మెయింటైన్ చేసుకున్న చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా ఇందులో ప్లేయర్ అవ్వచ్చు. జీవనశైలి మార్పులు అంటే మీ యొక్క లైఫ్ స్టైల్ని ఒక మంచి హ్యాబిట్స్ అలవాటు చేసుకోవడానికి, ఒక ఆరోగ్యకరమైన అలవాట్లను మీరు స్వీకరించడానికి ఇది మీకు ఒక గొప్ప ప్రయోజనంగా మారుతుంది. ఆరోగ్యకరమైన వంటకాలు తెలుసుకోండి. ప్రత్యేకమైన వ్యక్తిగతీకరించిన ఫ్లెక్సిబుల్ లైవ్ అండ్ రికార్డ్ చేసిన workouts and fun dance fitness classes కూడా మీరు ఇవన్నీ కూడా ఉచితంగా మీరు ఇందులో జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫిట్నెస్ బూట్ క్యాంప్స్ కూడా మీరు ఇందులో మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. గుర్తింపు మరియు బహుమతులు కూడా మీరు గెలుచుకోవచ్చు. రిఫరల్ ఇవ్వడం వల్ల కూడా మీకు చాలా అదనపు బెనిఫిట్స్ ఉంటాయి. క్రమం తప్పకుండా వెల్నెస్ ప్రొఫైల్ తెలుసుకోవచ్చు. శరీర కూర్పు విశ్లేషణ, మీ యొక్క నివేదిక అనేది మీకు అందించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇన్ని రకాల లాభాలు మీరు పొందాలనుకుంటే మీరు ఇమీడియట్గా మారథాన్లో ప్లేయర్గా జాయిన్ అవ్వండి. ఇంకా పూర్తి వివరాలు తెలుసుకోవడానికి మమ్మల్ని సంప్రదించండి. Thank you.